ఈ నెల ఇరవై ఏడవ తారీఖు Chalo Hyderabad కార్యక్రమాన్ని SFI రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. ఈ Chalo Hyderabad కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశము ఈరోజు telangana రాష్ట్రంలో గత ఆరు సంవత్సరాల నుంచి ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు పెండింగ్లో ఉండడం వల్ల చాలామంది విద్యార్థులు, పేద మధ్య తరగతికి సంబంధించినటువంటి విద్యార్థులు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి ప్రధానమైన ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ఈరోజు Chalo Hyderabad కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇవే కాకుండా ఈరోజు హైదరాబాద్ నగరంలో విద్యా వ్యవస్థలో చాలా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూళ్ళల్లో కనీస సౌకర్యాలు లేకుండా ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మన ఊరు మనబడి అనే పేరుతోటి ఈరోజు telangana ప్రభుత్వము ఈరోజు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన ప్రారంభంలో ఈరోజు దీన్ని ముందుకు తీసుకొని వచ్చినటువంటి క్రమంలో ఉంది. కానీ ఈరోజు మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎలాంటి సౌకర్యాలు కూడా లేకుండా ఈరోజు విద్యార్థులు ఈరోజు దీన పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు వర్షాలు పడితే కనీసం కనీసం ఆ విద్యార్థులు స్కూల్లో చదువుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఈరోజు సగం మోకాళ్ళ వరకు నీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ స్కూళ్ళ పరిస్థితే కాకుండా ఈరోజు హైదరాబాద్ నగరంలో ఈరోజు గురుకులాలు, ఈరోజు telangana రాష్ట్రము ఈ telangana రాష్ట్రము పెద్ద ఎత్తున ఈ గురుకులాలను తీసుకుని వచ్చినటువంటి పరిస్థితి ఉంది. గురుకులాలలో హైదరాబాద్లో ఉన్నటువంటి బోరబండలో ఉన్నటువంటి గురుకుల హాస్టల్లో చాలా సమస్యలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనం పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు గురుకుల హాస్టల్లో ఉంది. ఈరోజు telangana రాష్ట్రంలో గురుకులాలకు సంబంధించి ప్రతిరోజు ఈరోజు ఫుడ్ పాయిజన్ అయినటువంటి పరిస్థితి కూడా ఈరోజు గురుకులాల్లో ఉంది. కాబట్టి ఇవే సమస్యలు కాకుండా ఈరోజు హైదరాబాద్ నగరంలో చాలా మంది విద్యార్థులు ఈరోజు చదువుకోవడానికి హైదరాబాద్ నగరానికి వస్తారు. ఈరోజు హైదరాబాద్ నగరంలో ప్రభుత్వ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులు దాదాపు పది నుంచి పదిహేను లక్షల మంది విద్యార్థులు ఉంటే ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ సంబంధించినటువంటి హాస్టల్లో కేవలం లక్ష మంది విద్యార్థులకు మాత్రమే ఈరోజు హాస్టల్ సౌకర్యంలో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు హైదరాబాద్లో ఉంది. ఈరోజు హాస్టల్ సౌకర్యం లేక లేకపోవడంతో చాలా మంది విద్యార్థులు ఈరోజు ఈరోజు చదువును డ్రాప్ చేసుకొని ఈరోజు విలేజ్లకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు హైదరాబాద్ నగరంలో ప్రభుత్వ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ హాస్టల్లో సౌకర్యాలు కల్పించాలని, అదేవిధంగా హాస్టళ్ల సంఖ్యను పెంచాలని, ప్రభుత్వ స్థలాలలో ప్రభుత్వ హాస్టళ్లు నిర్మించాలని చెప్పి ఈరోజు SFI గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇవే కాకుండా ఈరోజు ఈరోజు ప్ర ప్రభుత్వ స్కూళ్ళల్లో విద్యా వ్యవస్థను బలోపేతం చేయకపోవడంతో ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా వ్యవస్థను ఈరోజు ప్రభుత్వాలే కాపాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు లక్షల రూపాయలు ఫీజులు తీసుకొని ఈరోజు తల్లిదండ్రులను దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వ స్కూళ్లను బలోపేతం చేస్తే ఈ ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లకు విద్యార్థులు వెళ్లకుండా ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్నట్టు చదివే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ డిమాండ్స్ అన్నింటినీ పరిష్కరించాలని చెప్పి ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ని దాదాపు ఒక ఐదు వేల మంది విద్యార్థులను ఈరోజు Chalo Hyderabad తరలించే విధంగా ఈరోజు మా హైదరాబాద్ కమిటీ ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవే కాకుండా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి Chalo Hyderabad కార్యక్రమంలో ఈరోజు మనం చూసుకున్నట్లయితే telangana రాష్ట్రంలో telangana కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి శాఖకు మంత్రులను కేటాయించారు. కానీ ఈరోజు మద్యం తాగడానికి ఎక్సైజ్ శాఖ మంత్రిని నియమించారు. కానీ ఈరోజు విద్యను, ఈరోజు నేటి బాలలే రేపటి పౌరులు అనే ఈరోజు ఏదైతే నినాదం ఉందో, ఈరోజు అలాంటి విద్యార్థులకు ఈరోజు విద్యాశాఖ మంత్రి లేకపోవడం అనేది ఈరోజు చాలా విషాదకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి వెంటనే విద్యాశాఖ మంత్రిని కూడా నియమించాలని చెప్పి.